ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: యెహోవా నీ బలమును బట్టి నిన్ను హెచ్చించుకొనుము, మేము గానము చేయుచు నీ పరాక్రమమును కీర్తించెదము. కీర్తనల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము పదమూడవ చరణంలో దైవజనుడు కీర్తనాకారుడు దావీదు ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. నిజంగా తన జీవితంలో దేవుడు మరి ఎంతగానో తన బలమును వినియోగపరిచి దావీదును సౌలు చేతుల నుండి తప్పించిన విధానాన్ని మనం చూడగలుగుతున్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, తన ప్రజలైనటువంటి వారు మరి అనేకమైనటువంటి శత్రు శోధనలో నుంచి దేవుడు విడిపించి తన ప్రజలకు కాపుదలను, క్షేమమును కలగజేస్తూ వచ్చిన విధానాన్ని మనం చూడగలం. న్యాయాధిపతులు నాలుగో అధ్యాయంలో సిసెరాను మరి దేవుడు తన ప్రజలకు అప్పగించి సిసెరాపై దేవుడు విజయం అనుగ్రహిస్తూ వచ్చినాడు. ఇలాగ దెబోరా, బారాకు వారు దేవుణ్ణి ఆరాధిస్తూ వచ్చినట్లుగా ఐదో అధ్యాయం న్యాయాధిపతుల గ్రంథంలో చూడగలం. శత్రు బలమంతటిపై దేవుడు తన ప్రజలకు విజయమిస్తూ వచ్చినాడు. పౌలు గారు రోమాలో ఉన్న సంఘానికి రాస్తూ ఉంటున్నాడు, సాతానును మీ కాళ్ళ కింద దేవుడు శీఘ్రంగా చితక త్రొక్కించును అని సెలవిస్తుంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇలాగున దేవుడు శత్రువుపై సంపూర్ణమైన విజయాన్ని తన ప్రజలకు అనుగ్రహించి తన నామాన్ని ఘనత తెచ్చుకుని ఆయన మహిమ పొందేవాడుగా ఉంటున్నాడు. ఈ విధంగా మనం గమనించినట్లయితే రెండవ దినవృత్తాంతం ఇరవై అధ్యాయంలో యెహోషాపాతు మీదికి శత్రువైన సైన్యము వచ్చినప్పుడు తన జీవితంలో మేము ఏమి చేయక దిక్కుతోచకుండా ఉన్నాము దేవా, మాకు సహాయము చేయము, బలహీనలు మేము అని ప్రార్థన చేసినప్పుడు తన జీవితంలో దేవుడు తన యొక్క మహాబలాన్ని వినియోగపరిచి శత్రువులపై సంపూర్ణమైన విజయాన్ని అనుగ్రహించినాడు. బెరాకా లోయలో వారిని జయిస్తూ వచ్చినారు. ఆ లోయకు స్తుతిలోయ అని వారి పేరు పెడుతూ వచ్చినారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, వారు దేవుణ్ణి ఆరాధిస్తూ దేవుని స్తుతిస్తూ వచ్చినారు. నాలుగు దినములు వారు శత్రు యొక్క సంపదను కూర్చుకుంటూ వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి మన యొక్క ఆధ్యాత్మికమైన జీవితంలో శత్రువైన అపవాది ఎన్నో రకాలుగా మనల్ని దాడి చేసి మనల్ని దోచుకోవాలని, మన విశ్వాసంలో కృంగదీయాలని పరిస్థితులు చూస్తున్నప్పటికీ ఆయన ప్రభువైన యేసుక్రీస్తు వారు నీకు బలవంతుడైన దేవుడుగా ఉంటున్నాడు. ఆయన నిన్ను లేవనెత్తడానికి సిద్ధంగా ఉంటున్నాడు. ఆయన బలమును మనం ఆధారం చేసుకున్నప్పుడు మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో విశ్వాసంతో మనం ముందుకు నడిచే వారంగా ఉంటాం. మన బలమును, మన శక్తిని మనం ఆధారం చేసుకుంటే మనం పడిపోయే వారంగా ఉంటాం. పేతురు దైవజనుడు యేసు ప్రభు వైపు చూస్తున్నంతసేపు నీళ్ల మీద చక్కగా నడవగలుగుతూ వచ్చినాడు. ఎప్పుడైతే తాను గాలిని చూస్తూ వచ్చినాడో ఆ నీళ్లలో మునిగిపోతూ వచ్చినట్లుగా మనం చూడగలుగుతున్నాం. వెంటనే ప్రభువా నన్ను రక్షించమని కేకలు వేస్తూ వచ్చినాడు. ఆ రీతిగా ఈరోజు నీవు నేను దేవునికి మన చేయి అందించినప్పుడు దేవుడు నిన్ను బలపరిచి లేవనెత్తి ముందుకు నడిపించేవాడుగా ఉంటాడు. ఆ రీతిగా ప్రభువు నీకు సహాయం చేయునుగాక.